సంగారెడ్డి జిల్లా కేంద్రంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాసులు కాల్చి కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు జరిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం రైతులందరికీ 9,000 కోట్ల రూపాయల రైతు భరోసా విజయవంతంగా పూర్తి చేసిన సందర్భంగా ఐబీలో తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి ఆదేశానుసారం యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి కూన సంతోష్ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ చిత్రపటానికి రైతులతో కలిసి పాలాభిషేకం నిర్వహించి టపాసులు కాల్చి సంబరాలు జరిపిన కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో రైతులతో పాటు కాంగ్రెస్ మండల అధ్యక్షులు బుచ్చిరాములు, RTA member Tahir Ali, Sandeep Reddy, Navath Nagaraju, Kiran Goud, Moiz, Nawaz, Yadagiri, Arif, Sunil, Srisailam, బాబా హష్మి, ప్రవీణ్, రఘురాంరెడ్డి, ప్రశాంత్, అడ్డు, శాంతి మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున్ ఖర్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై టీజీఆర్, జై టీజీఆర్.
ఓకే.
రైతులందరూ కూడా సంతోషంగా వారి వారి ఖాతాలలో రైతు భరోసా పడ్డందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా అన్న మాటను నిలబెట్టుకున్న ప్రభుత్వం. గతంలో మనం చూసినాము, రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తొలి సంతకం ఉచిత కరెంటు మీద పెడతా అని ఆ రోజుల్లో అన్నాడు, పెట్టిండు. రైతు పక్షపాతి ప్రభుత్వం మా కాంగ్రెస్ ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి 1,49,000 పైచిలకు ఎకరాలకు ఈరోజు మరి సుమారు 9,000 కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేయడం జరిగింది. 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఏదైతే జమ చేసినామో మరి కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం ఎంత కష్టపడి పనిచేస్తుంది అనేది ఒకసారి రైతులు కూడా గమనించాలి. కొద్దిగా ఆలస్యమైనప్పటికీ కూడా, కొన్ని కొన్ని సమస్యల వల్ల ఆలస్యమైనప్పటికీ కూడా 100% అందరికీ రైతులకు తమ తమ ఖాతాలలో రైతు బంధు జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వము 10,000 ఇస్తుండే ఎకరాకు, కాంగ్రెస్ ప్రభుత్వం మరి 12,000 రూపాయలు ఏదైతే ఇస్తుందో రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈరోజు మరి మహిళా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మరి మేడం గారి ఆదేశానుసారం ఇక్కడ ఐబీ దగ్గర మేము రైతులతో కలిసి బాణాసంచా కాల్చి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటోకు పాలాభిషేకం చేయడం జరిగింది. చాలామంది రైతులు స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి సంతోషం వ్యక్తం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రైతు ప్రభుత్వం అని మరోసారి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.
తెలంగాణ రాష్ట్రం సంపాదించుకొని కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాట నిలబెట్టుకుందో, గతం లోపట ఏదైతే రైతు భరోసా ఎలక్షన్ లోపట మాట ఇచ్చిన విధంగా గతంలో 4 నెలల ముందు వేసిండ్రు. ఆ తర్వాత 4 నెలలు కాగానే వెంటనే రైతు భరోసా ఎన్ని ఎకరాలున్నా సరే వారికి 12,000 చొప్పున, ఎకరానికి 12,000 చొప్పున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మొన్న చెప్పిన వెనుకనే 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో ఈరోజు జమ చేయడం చాలా శుభసూచకం. వారికి రైతులందరి తరపు నుంచి గిట్ట పాలాభిషేకం చేసుకుంటూ ఇచ్చినటువంటి మాట లోపల ప్రతి దాంట్లో గిట్ట గతం లోపట ఇరిగేషన్ కానీ లేకపోతే డ్రిప్ ఫార్మర్స్కి ఎలాంటిది అంటే రైతులకి ఎలాంటి సబ్సిడీలు లేకుండే కాంగ్రెస్ పార్టీ గతంలో ఇంతకుముందు ఎట్లయితే పుంజుకుందో అలాగే ఇప్పుడు గిట్ట కాంగ్రెస్ పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారంగా మళ్ళీ సబ్సిడీలు మొదలు చేసుకొని డ్రిప్ కానీ సంబంధించిన ఇరిగేషన్కి సంబంధించినటువంటి పంటలకు, ఆరుతడి పంటలకు సంబంధించి తీగ పంటలకు సంబంధించిన పంటల మొక్కల గిట్ట ప్రతి ఒక్కటి సబ్సిడీ మీద డ్రిప్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ఏదైతే కాంగ్రెస్ పార్టీ మాట ఇచ్చిందో మొత్తం ఎంతమంది అయితే రైతులు ఉన్నారో రైతాంగానికి మొత్తం కూడా ఈరోజు యావత్ తెలంగాణ రాష్ట్రం లోపల రైతు భరోసా ఎకరానికి 12,000 చొప్పున ఈరోజు జమ చేయడం జరిగింది. ఇన్ని ఎకరాలు అన్ని ఎకరాలు అనేది కాకుండా పండించే ప్రతి ఒక్క రైతు ఖాతాలోపటికి ఇలా 12,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చిన ప్రకారంగా ముందంజలో ఈసారి వేయడం, మరి అవి సాగుకు ఖర్చు పెట్టుకునే విధంగా కలుపు కానీ లేకపోతే మొక్కల కొనుగోలు, సామాగ్రి కొనుగోలుకు సంబంధించినటువంటి విషయం లోపటైతే ఈసారి ముందు రావడం రైతులకు చాలా పట్టలేనంత ఆనందంలో ఉన్నాము. ఒక పండుగ వాతావరణం కాంగ్రెస్ పార్టీ చేపట్టిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.